Sathupalli J V R O C ఇప్పటి వరకు బాహ్య ప్రపంచానికి తెలిసింది రాష్ట్రంలోనే అత్యంత నాణ్యమైన బొగ్గు, ఎక్కువ బొగ్గు ఉత్పత్తి అవుతున్న ప్రాంతంగా తెలిసిన ఈ సత్తుపల్లి జె.వి.ఆర్ ఓసి ఏదైతే ఉందో ఇప్పుడు ప్రపంచంలోనే బొగ్గుకు మించిన అత్యధిక విలువైన విలువైన గనులు ఇక్కడ దొరుకుతున్నాయని హాట్ టాపిక్ హాట్ టాపిక్గా మారింది. దీనికి సంబంధించి ప్రతి ఒక్కరూ చర్చించుకున్న సందర్భంలో ప్రధానంగా ప్రపంచవ్యాప్తంగా అంతరిక్ష పరిశోధనా కేంద్రాలలో ఒకటైన ఇస్రో ఏదైతే ఉందో మన భారతదేశంలో ఉన్న ఇస్రోకి సంబంధించి ఆ ప్రయోగ పరీక్షలకు అవసరమైన వస్తువులను తయారు చేయడానికి దానికి కావాల్సిన ముడిసరుకు ఖనిజాలు ఏదైతే ఉందో ఇప్పుడు అది సత్తుపల్లి జె.వి.ఆర్ ఓసీలో దొరుకుతుంది అని చెప్పేసి తెలిసిన విషయాన్ని ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు నట హాట్ టాపిక్గా మారి దాన్ని చర్చించుకున్న సందర్భంలో ఇప్పుడు మనం జేవీఆర్ ఓసీలోకి వచ్చి ఉన్నాము. దీంట్లో చూసుకుంటే ప్రధానంగా ఈ ప్రాంతంలో అంటే గతంలో జేవీఆర్ ఓసీ మొదలైన దగ్గర నుంచి కూడా పైనుంచి బొగ్గి పొరలు పొరల పొరలుగా తొలగిస్తూ కింద కొంత దూరం వెళ్ళిన తర్వాత ఇక్కడ కోల్స్ బొగ్గు గనులను దొరకడం అనేది జరుగుతుంది. ఈ నేపథ్యంలో పైన తీసిన మట్టిని అంతా కూడా అంటే ఓబీని ఓబీ ప్రాంతం మొత్తాన్ని కూడా పక్కన గుట్టలుగా పోస్తూ వస్తున్నారు. ఇదే నేపథ్యంలో ఇప్పుడు ఈ బయటికి తీసి పోస్తున్న ఈ ఓబీ ఏదైతే ఉందో ఈ ఓబీలో అత్యంత విలువైన అంతరిక్ష పరిశోధన కేంద్రాలకి సంబంధించి వస్తువులు తయారు చేయడానికి ఈ తీసివేస్తున్న ఓబీలో కొంత అంతరిక్ష పరిశోధనలకు సంబంధించిన వస్తువులు తయారు చేసే ఖనిజాలు దొరుకుతున్నాయనే నేషనల్ జియోలాజికల్ సర్వే ఏదైతే ఉందో ఇక్కడ నుంచి ఇదే ప్రాంతం నుంచి కొంత మట్టిని అంటే ఈ ఈ ప్రాంతంలో ఉన్న ఓబీ ఏదైతే ఉందో మనకు కనిపిస్తున్న ఈ పొరల వరకు కూడా ఈ మట్టిని కొంత రెండు లారీల ద్వారా హైదరాబాద్కు తరలించి అక్కడ పరిశోధనా కేంద్రాలలో పరీక్షించి తవ్వి తీయగలిగేంత ఆ ముడి సరుకు ఇక్కడ ఉంది. ఇది చాలా విలువైనది, అంతరిక్ష పరిశోధనా కేంద్రాల్లో ఇది ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుందని చెప్పేసి ఇప్పటికే కొంత సమాచారం ఉంది. దీనికి సంబంధించి త్వరలో సింగరేణి సంస్థ, ఇస్రో కూడా కలిసి దీన్ని వెలికి తీసే ప్రయత్నాలు జరుగు జరుగుతాయని చెప్పేసి ఇప్పటికే మనకు సమాచారం ఉంది. దీనికి సంబంధించి చూసుకుంటే ఎన్నో సంవత్సరాలుగా ఇదే ప్రాంతంలో ఎంతో ఓబి అంటే పైనున్న మట్టి పొరలన్నింటినీ తీసి పక్కన పడేసిన సందర్భంలో ఇప్పుడు దేశవ్యాప్తంగా స జరుగుతున్న జియోలాజికల్ సర్వే ఏదైతే ఉందో ప్రధానంగా మైన్స్ ఎక్కడెక్కడైతే జరుగుతున్నాయో ఆ ప్రాంతాలలో ఈ సర్వే బృందం అనేది చర్చించడం జరిగింది. దీనికి సంబంధించి సత్తుపల్లి కేవలం సత్తుపల్లి జేవీఆర్ ఓసీలోనే బయటికి వెలికి తీయగలిగే సరిపడా ఎంత ఎంతైతే గనులు ఉన్నాయో అవి సత్తుపల్లి జేవీఆర్ ఓసీలో దాదాపుగా ఆరు మీటర్ల మందంతో ఒక మట్టి పొర అంటే ఒక పొర ఉంది. ఆ పొర వరకు తీస్తే పూర్తిగా ఇది ఇస్రోకి ఉపయోగపడుతుంది. ఎన్నో రకాలుగా ఆ ఇస్రోకి సంబంధించిన ఆ రాకెట్ ప్రయోగాలు ఉపయోగించే వస్తువుల తయారీకి ఇది ఉపయోగపడుతుందని చెప్పేసి వీరు చెప్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పుడు మనం జేవీఆర్ ఓసీ నుంచి పూర్తిగా ఆ విజువల్స్ని కానీ అవి కానీ ఒకసారి చూద్దాం.
జేవీఆర్ఓసి మైన్ ఇంకా balance life twenty three years ఉంది. ఈ ట్వంటీ త్రీ ఇయర్స్లో ఆల్మోస్ట్ మన yearly capacity twelve million tons capacity తోటి ఇంకా ఈ మైన్ ట్వంటీ త్రీ ఇయర్స్ నడుస్తుంది. ఈ ట్వంటీ త్రీ ఇయర్స్ బొగ్గుతో పాటు ఇంకా ఈ రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ కూడా ఇక్కడ ఉన్నట్టుగా ఒక అంచనాకు వచ్చారు. దానికి మనం ఇక్కడి నుంచి ఒక క్లే పంపించి టెస్టింగ్ చేయిస్తున్నాం హైదరాబాద్లో. తదుపరి దాని యొక్క అనాలిసిస్ రిపోర్ట్ని బేస్ చేసుకుని మనం ఫ్యూచర్ ప్రోగ్రామ్ ఉంటుంది. ఆ డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ వచ్చే వచ్చినాక దాన్ని బట్టి సింగరేణి ఎట్లా ప్రొసీడ్ అవ్వాలంటే అట్లా ప్రొసీడ్
సార్, ఈ ఈ పొరలకు సంబంధించి ఎంతెంత ఉన్నది, ఎంత లోతులో?
అవుతుంది. మా ప్రిలిమినరీ అంచనాలో B cement above, C cement above క్లేలో ఉన్నది. ఆ clay it is varying between three meters నుంచి సిక్స్ మీటర్స్ వరకు థిక్నెస్ వ్యారీ అవుతుంది. ఆ థిక్నెస్లో ఉన్న క్లేలో ఈ రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ ఉన్నట్టుగా మనం ఒక అంచనాకు వచ్చింది.
ఈ ప్రాంతంలోనే అటువంటి గనులు ఉన్నట్టు ఎట్లా?
ప్రస్తుతానికైతే జేవీఆర్ఓసి నుంచి పంపించిన దాంట్లో మన ఎక్స్ట్రాక్టబుల్ పర్సంటేజ్లో ఈ రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ ఉన్నట్టుగా మనం ఒక ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. ఇంకా దీని గురించి డీటెయిల్గా ప్రాజెక్ట్ రిపోర్ట్ రావాల్సి ఉంది.
ఈ ఈ టెస్ట్లు అనేది సింగరేణి వారు చేస్తారు, లేకపోతే ఇంకా వేరే వేరే సంస్థ?
లేదు, హైదరాబాద్లో వేరే సంస్థతోటి చేపిస్తున్నారు. ఇది అంతా జిఎం ఎక్స్ప్లోరేషన్ అండర్లో నడుస్తుంది. ఈ ట్వంటీ త్రీ ఇయర్స్లో ఆల్మోస్ట్ మన yearly capacity twelve million tons capacity తోటి ఇంకా ఈ మైన్ ట్వంటీ త్రీ ఇయర్స్ నడుస్తుంది. ఈ ట్వంటీ త్రీ ఇయర్స్ బొగ్గుతో పాటు ఇంకా ఈ రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ కూడా ఇక్కడ ఉన్నట్టుగా ఒక అంచనాకు వచ్చారు. దానికి మనం ఇక్కడి నుంచి ఒక క్లే పంపించి టెస్టింగ్ చేయిస్తున్నాం హైదరాబాద్లో. తదుపరి దాని యొక్క అనాలిసిస్ రిపోర్ట్ని బేస్ చేసుకుని మనం ఫ్యూచర్ ప్రోగ్రామ్ ఉంటుంది. ఆ డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ వచ్చే వచ్చినాక దాన్ని బట్టి సింగరేణి ఎట్లా ప్రొసీడ్ అవ్వాలంటే అట్లా ప్రొసీడ్
సార్, ఈ ఈ పొరలకు సంబంధించి ఎంతెంత ఉన్నది, ఎంత లోతులో?
అవుతుంది. మా ప్రిలిమినరీ అంచనాలో B cement above, C cement above క్లేలో ఉన్నది. ఆ clay it is varying between three meters నుంచి సిక్స్ మీటర్స్ వరకు థిక్నెస్ వ్యారీ అవుతుంది. ఆ థిక్నెస్లో ఉన్న క్లేలో ఈ రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ ఉన్నట్టుగా మనం ఒక అంచనాకు వచ్చింది.
ఈ ప్రాంతంలోనే అటువంటి గనులు ఉన్నట్టు ఎట్లా?
ప్రస్తుతానికైతే జేవీఆర్ఓసి నుంచి పంపించిన దాంట్లో మన ఎక్స్ట్రాక్టబుల్ పర్సంటేజ్లో ఈ రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ ఉన్నట్టుగా మనం ఒక ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. ఇంకా దీని గురించి డీటెయిల్గా ప్రాజెక్ట్ రిపోర్ట్ రావాల్సి ఉంది.
ఈ ఈ టెస్ట్లు అనేది సింగరేణి వారు చేస్తారు, లేకపోతే ఇంకా వేరే వేరే సంస్థ?
లేదు, హైదరాబాద్లో వేరే సంస్థతోటి చేపిస్తున్నారు. ఇది అంతా జిఎం ఎక్స్ప్లోరేషన్ అండర్లో నడుస్తుంది.